Swamiye Saranam Ayyappa. Australia లో అయ్యప్ప మాల గురించి నా మొదటి వీడియో చూసే ఉంటారు కదా. ఈ వీడియోలో మేము పడి పూజలు ఎంత బాగా చేసుకుంటున్నామో చూడండి. ఇండియాలో పడి పూజలు ఎంత బాగా జరుగుతాయో అందరికీ తెలుసు కదా. అలాగే ఆస్ట్రేలియాలో కూడా చాలా బాగా జరుగుతాయి తెలుసా. ఇక్కడ కొంతమంది ఇంట్లో పడి పూజలు, ఇంకొందరు గుళ్ళోనే పడి పూజలు చేస్తారు. మేము గుళ్ళోనే పడి పూజలు చేసాం ఈసారి. ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరినీ పిలిచి అందరితో ఒకటో మెట్టు శరణం పొన్నయ్యప్ప, రెండో మెట్టు శరణం పొన్నయ్యప్ప అంటూ పాట పాడుతూ ఒక్కో మెట్టుకు ఒక్కో ఫ్యామిలీతో దీపాలు వెలిగిస్తే కలిగిన ఆ ఆనందమే వేరు తెలుసా. ఎక్కడో దూరంగా ఉంటున్నాం కాబట్టి ఇక్కడ మన చుట్టూ ఉన్న వాళ్ళే మన ఫ్యామిలీ కదా. ఇది కదా మన హిందూ సంస్కృతి ఎప్పుడూ చెప్పే వసుదైక కుటుంబం అంటే. అయ్యప్ప మాల వేయని వారికి పడిపూజ దీపం వెలిగించే అవకాశం రావడం కొంచెం కష్టం కదా. అందుకే మేము ఇలా అందరితో కలిసి దీపాలు వెలిగించాం. మా ఫ్రెండ్స్ అందరూ ఆ దీపం వెలిగించాక ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళ కళ్ళల్లో చూస్తే తెలిసింది. నాకు చాలామంది చెప్పారు, మా వీడియో చూశాకే తెలిసింది ఆస్ట్రేలియాలో కూడా అయ్యప్ప మాల వేస్తారని అండ్ ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని. గుళ్ళో ఈ జనాలను చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఆస్ట్రేలియాలో అయ్యప్ప మాల గురించి నేను పోస్ట్ చేసిన వీడియోకి ఫోర్ ప్లస్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. అది ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.